ఎన్నికల ప్రచారం పేరుతో బీసీ వర్గాలపై దాడులు జరుగుతున్నాయని శెట్టిబలిజ సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షుడు చొల్లంగి వేణుగోపాల్ పేర్కొన్నారు. సోమవారం శెట్టిబలిజ కమ్యూనిటీ హాల్లో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు. కాకినాడ గుడారిగుంట శాస్త్రీనగర్లో వైసీపీ మాజీ కార్పొరేటర్ మణికుమార్తో పాటు దుర్గాప్రసాద్, దుర్గారావు, యాళ్ల శ్రీను ప్రసాద్ తదితరులు దాడి చేయడం జరిగిందని వారు తెలిపారు. బీసీ కులానికి చెందిన అభ్యర్థికి నారాయణమూర్తి మద్దతు పలకడంతో అతనిపై దాడి జరిగిందన్నారు. నారాయణమూర్తి భాస్కర్ మాట్లాడుతూ ఎన్నికల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. నచ్చిన వ్యక్తికి ప్రచారం చేస్తే అధికార పార్టీ వైసీపీ దాడులు చేయడం జరుగుతుందన్నారు. దీనికి సంబంధించి మణికుమార్తో పాటు పలువురిపై పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేయడం జరిగిందన్నారు. ఎన్నికల కమిషన్ కూడా ఫిర్యాదు చేశామన్నారు. కార్యక్రమంలో కోట వెంకటరమణ, గుత్తుల శ్రీనివాస్, రమణ, భాస్కర్రావు తదితరులు పాల్గొన్నారు.
బీసీలు ఎటువంటి పరిస్థితుల్లోనూ పోటీ చేయకుండా అన్ని పార్టీలు నిర్లక్ష్యం చేసిందే కాకుండా ప్రచారంలో కూడా బీసీలని కాన్సన్ట్రేట్ చేసి అక్కడక్కడ దాడులు చేయడం, కొట్టడం చాలా దుర్మార్గమైన చర్య. మరి వైసీపీ కార్యకర్తలు, ముఖ్యంగా కాపు కులస్తులు కావాలని ఇంటెన్షనల్గా వారి ఇంటికి వెళ్ళి, నారాయణమూర్తి గారి ఇంటికి వెళ్ళి ఓట్లు అడుక్కోవడానికి వెళ్ళినప్పుడు ఎవరు జనరల్గా రిక్వెస్ట్ చేస్తారు. రిక్వెస్ట్ చేసిన వాళ్ళు రిక్వెస్ట్ చేయకుండా రుబాబు చేసి మాట మాట పెంచుకుని కావాలని ఉద్దేశపూర్వకంగా మ్యాన్ హ్యాండ్లింగ్ చేసి కొట్టడం జరిగింది. ఎదురుకుండా ఒక సీసీ కెమెరా ఉంది. ఆ కెమెరాలో కూడా మొత్తం అంతా ఉంది. ఆ మీ కెమెరా క్లిప్పింగ్స్ కూడా మీకు మేము అందజేస్తాం. మేము మా బీసీ లేకపోతే బడుగు బలహీన వర్గాలకి మేము ఇచ్చే విన్నపం ఏంటంటే, దయచేసి మీరు ఏ పార్టీలో అయితే ఉండండి, ఇవి పార్టీల యొక్క వైఖరిని మీరు కనిపెడుతున్నారు. పార్టీలు ఏ రకంగా మనల్ని ఉపయోగించుకుంటున్నాయో, ఏ రకంగా నిర్లక్ష్యం చేస్తున్నాయో, ఏ రకంగా మనల్ని పై దాడి చేస్తున్నాయో, ఏ రకంగా దౌర్జన్యం చేస్తున్నాయో ఇటీవల కాలంలో మీరు అందరూ చూస్తున్నారు. మొన్న పిఠాపురంలో గ్లాసు గుర్తు వచ్చినందుకు గ్లాసు గుర్తు అనౌన్స్ చేసింది ఒక జాయింట్ కలెక్టర్. ఆయన ఎవరు? ఆయన ఎన్నికల అధికారి. ఒక ఎన్నికల అధికారి అఫీషియల్గా ఆ గ్లాసు గుర్తు అనౌన్స్ చేశాక అది ఒకవేళ అర్హత లేకపోతే అనౌన్స్ చేయకూడదు. ఏ అర్హత లేనప్పుడు ఎలాగ అనౌన్స్ చేశాడు? ఏ అర్హత లేనప్పుడు మళ్ళీ ఎలా క్యాన్సిల్ చేశాడు? అతను సోషల్ మీడియాలో పెట్టుకున్నాడు. ఈలోపు ఒక 1000 మంది ప్లాన్ చేశారట. ఒక 200, 500-600 మంది తన మీద పడి కలబడినంత అలవాటు చేశారు ఒక అభ్యర్థి మీద. ఆ అభ్యర్థిని మీరు ప్రకటిస్తే ఆ గ్లాస్ గుర్తు అని చెప్పుకున్నాడు తప్ప అతనుగా చెప్పుకోలేదు. మరి అటువంటి ఇది మాకు ఎక్కడా రక్షణ లేదు. మాపై దాడులు, భయాందోళనకు గురి చేయడం, ఓ పక్కన ప్రచారం చేసుకోకుండా ఎక్కడికి వెళ్తే ఎక్కడ కొడతారన్న భయకంపితులైపోయి నిలబడ్డ ఇండిపెండెంట్ కూడా ఈరోజు మాకు రక్షణ లేదు. మేము ఎన్నికల అధికారులు కూడా మేము రిక్వెస్ట్ చేస్తుంది ఏంటంటే, ఎస్పీ గారికి ఆల్రెడీ కేసు రిజిస్టర్ చేశారు. తప్పు నేరం జరగకపోతే కేసు రిజిస్టర్ జరగదు. అరెస్ట్ చేశారని కూడా తెలిసింది. కానీ ఖచ్చితంగా మాకు వారి నుండి రక్షణ కావాలి. ఈ పార్టీల యొక్క వైఖరిని అందరూ గమనించాలి. మరి ఆయన బీసీ అభ్యర్థి అన్నవరం గారికి, అంటే ఒక వ్యక్తి ఒక ఎవరికైనా చేసుకోవచ్చు, చేసుకుంటాడంటే అదేదో బాగా కాన్సన్ట్రేట్ చేసి వైసీపీకి సంబంధించిన రూరల్ మండలం, అదే కాకినాడ రూరల్ వైసీపీ అభ్యర్థికి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో ప్రచారానికి వచ్చారో పేరు
దుర్గా.
దుర్గా
దుర్గా పేరు దుర్గా అండి, శ్రీనివాస్,
శ్రీనివాస్, ప్రసాద్,
యాళ్ళ శ్రీనివాస్ అండి.
యాళ్ళ శ్రీనివాస్. అంటే ఇది వాళ్ళు వచ్చిన వాళ్ళు కాపు సామాజిక వర్గం వాళ్ళు వచ్చి, అంటే వీరికి ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎన్నికలు దగ్గరికి పడినప్పటికీ ఈ ప్రచారంలో ఇలా ముందు ఉంటున్నారు, ఎక్కడైనా మన ఓటమికి కారకులు అవుతారు, కాస్త భయాందోళన క్రియేట్ చేస్తే కాస్త తిరగడం తగ్గుతుంది, ప్రచారం తగ్గిందంటే మనం ఈజీగా గెలవచ్చు అనే ఉద్దేశంతో కావాలని ఇంట్రెస్ట్గా చేసినట్టుగా మేమైతే భావిస్తున్నాము. మరి ఇటువంటి చర్యలకి ఖచ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. బీసీలు ముఖ్యంగా బడుగు బలహీన వర్గాలు ఈ విషయాలు గమనించి ఖచ్చితంగా విజ్ఞప్తితో ఓటేయాలని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాము. మరి మనకి సీట్లు ఇవ్వడంలోనూ కావాలని నిర్లక్ష్యం చేసినప్పటికీ పార్టీలు కూడా కనీసం పెదవి విప్పట్లేదు. లక్షలాది రూపాయలు, కోట్లాది రూపాయలు ఖర్చు పెట్టి పార్టీ కోసం శ్రమించినటువంటి బీసీలందరినీ పక్కన పెట్టారు. అన్ని సర్వేలకి విరుద్ధంగా నిర్ణయం తీసుకుని కావాలని వారు వారికి సంబంధించినటువంటి క్యాండిడేట్లకు ఇచ్చుకున్నారు. కాబట్టి ఈ పార్టీలు కూడా మనవి కాదు, మనకి ద్రోహం చేసిన పార్టీలకు బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా ఒకే ముక్తకంఠంతో మన యొక్క అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లేదా ఇతర బీసీలు ఏమైనా ఉంటే ఇతర బీసీలకి వెయ్యాలి తప్ప మన ఓట్లు కూడా పార్టీలను నమ్ముకుని పార్టీలపై ఆధారపడి ఓట్లు వేయటం వల్ల జరిగేటటువంటి అవమానం గుర్తుంచుకోవాలని చెప్పి ఈ అవమానం ద్వారా మనందరం కూడా తెలుసుకుని ఏకకంఠ ముక్తకంఠంతో ఒకే ఓట్లు వేసి ప్రయాణం చేయాలని చెప్పి మేము మీ ద్వారా తెలియజేస్తున్నాం.
జరిగినటువంటి సంఘటన ఆలోచిస్తే బీసీలు, ఎస్సీలు, ఎస్టీ మైనారిటీల మీద మిగతా ఆధిపత్య కులాలు ఏ విధంగా దాడి చేస్తున్నారు, వాళ్ళు ఏ విధంగా భయభ్రాంతులకు గురి చేస్తున్నారో అనే విషయం వెల్లడైంది. ఈ విషయంలో ప్రభుత్వ యంత్రాంగం, పోలీసు వారు, కలెక్టర్ గారు తగిన చర్యలు తీసుకుని ఈ వర్గాలకు న్యాయం చేయాలని చెప్పి కోరుతూ, మాకు నచ్చినటువంటి పితాని అన్నవరం గారికి ఆయన క్యాన్వాసం చేస్తాడు.
మూర్తి నా పేరండి, వాడరగుంట శాస్త్రి నగర్ అండి. మా ఇంటికి ఓట్లు అడగడానికి మణికుమార్ గారు వచ్చారండి. వచ్చిన తర్వాత నన్ను మంచినీళ్ళు ఇమ్మని పైకి వచ్చారండి. పైనుంచి కిందకు వచ్చారండి. వచ్చిన తర్వాత నన్ను కింద తీసుకొచ్చండి. నా ఈ ప్రసాద్ అన్న అతను నన్ను కింద రప్పించండి. నన్ను గేట్ కాడ దర్శనం చేశాడండి. దర్శనం చేసి మణికుమార్ గారు బయటకు ఎదరికి వెళ్ళిపోయిన దాకా ఉండండి. ఈ ప్రసాద్ అన్న అతను కేకేయించండి. ఏళ్ళ సీనా ఉండండి. అతను నన్ను వెనకాల ఉన్నాడు, పక్కన ఉన్నాడు, రా నేను కేకేసి నన్ను లాగిపెట్టి కొట్టేశాడండి. ఈ దుర్గా అండి. ఏళ్ళ సీన్ అని అతను ఇలా ఉంటే మిమ్మల్ని చంపేస్తామని అతను వార్నింగ్ ఇస్తున్నాడండి. నన్ను అంత చేసింది ప్రసాద్ అని పైనుంచి కింద లాక్కొచ్చి ఇదంతా ఫోన్లు చేసి రప్పించింది అతనండి, ప్రసాద్ అని అతనండి. ఇదండి. నేను ఇలాగా మన ఇలాగ అన్నవరం గారు కూడా కొంచెం ఇలా తిరుగుతుంది, మీరు బీసీ ఎల్పేరు పెట్టుకున్నామనండి. అప్పటి నుంచి మా మీద కక్ష కట్టుకుని అతనండి మా పెక్షలు పీకే చేసండి, మమ్మల్ని నానబూతులు తిట్టడం అండి. ఈ రకంగా అతను దుర్గన్న అతను మరీ రెచ్చిపోయండి, మరీ మహా దారుణంగా తయారయ్యాడండి. అసలు ఆ కాలనీలో మమ్మల్ని అక్కడ చాలా మందిని నిలబడనెత్తలేదండి అసలేనండి.
ఓకే.
మీ పేరు చెప్పండి సార్.
ఏమండి సార్?
మీ పేరు చెప్పండి మళ్ళీ.
ఇలా నారాయణమూర్తి అండి.
కేరళ సీన్ ఏ పార్టీ అండి?
అతను వైఎస్ఆర్, నేను వైఎస్ఆర్లో తిరుగుతున్నానండి. ఉన్నామండి ఇంతమంది. మేము అలా తిరగటం నా గుంట్లో బాగు నేను ఎక్కడికి వెళ్ళలేదండి. ఈ లోపల దాన్ని నన్ను ఇలా టార్గెట్ చేసుకుని కొట్టాలని టార్గెట్ పెట్టుకున్నాండి అతను.
నేను ఇండిపెండెంట్ అభ్యర్థికి బలపరిచి తిరుగుతున్నాడు ఈ మధ్య. అది కక్ష.
ఆ దుర్గనాథనండి నన్ను ఏదో టార్గెట్ చేసుకునండి, ఈ రకంగా కొట్టాలని నన్ను పెట్టాడండి.
ఓకే.